హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్. ఈరోజు మనం చేయ చేయబోయే రెసిపీ ఏంటి అంటే ఉసిరికాయ ఎండు ద్రాక్ష నిల్వ పచ్చడి. ఆరోగ్యం పచ్చడి ఏంటి, ఆరోగ్యకరం ఏంటి అని అనుకుంటున్నారా? ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. ఉసిరి అంటేనే మనకి హెయిర్ ఫాల్ అవ్వకుండా, కంటి చూపు మందగించకుండా, స్కిన్ ముడతలు పడకుండా, రక్తశుద్ధి కలగడానికి చాలా ఉపయోగపడతాయి. అదేవిధంగా ఎండు ద్రాక్ష కూడా రక్తహీనత ఉన్నవారికి డైలీ నానబెట్టుకొని తినమని చెప్తారు కదా. కానీ ఇప్పుడున్న ఫాస్ట్ టైం అనేది మనకి అన్నీ టైం టు టైం చేసుకోవడానికి కుదరదు. ఎందుకంటే ఫాస్ట్ లైఫ్ అన్నమాట. ఎవ్రీడే డ్యూటీకి వెళ్ళడం, ఇంట్లో పని చేసుకోవడం ఉద్యోగస్తులకి అస్సలు కుదరదు. అలాంటప్పుడు ఏం చేయాలి? ఇలాంటి నిల్వ పచ్చళ్ళు చేసుకొని అప్పుడప్పుడు తింటూ ఉన్నామనుకోండి, మన ఆరోగ్యం అనేది ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. అదేవిధంగా మన కంటికి, మన జుట్టుకి, మన స్కిన్కి అన్ని విధాలా కూడా చాలా మేలు కలిగిస్తుంది. కాబట్టి ఈ పచ్చడికి ఏమేం కావాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, హెల్దీ అయిన పచ్చడి అని చెప్పాను కదా, నిల్వ పచ్చడి చూపించేస్తాను. చాలా ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చేసుకునే విధంగా చెప్తాను, చూసేయండి, చేసేసుకోండి. అట్లాగే మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్ ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు, అలాగే అన్ని వీడియోలు చూడండి, లైక్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ బెల్ బటన్ దగ్గర తప్పకుండా క్లిక్ చేయండి. అలా అయితేనే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా అందుతుంది. అదేవిధంగా మంచి మంచి కామెంట్స్ అనేవి పెట్టండి. అలాగే మీ ఇంటి ఆడపడుచు అనుకొని మాది మధ్యతరగతి కుటుంబం, మాకు సపోర్ట్ చేస్తారని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మంచి ఛానల్కి మీ అందరి ఆదరణ లభిస్తే నాకు ఇంకో ఇంకా కొంచెం చెయ్యాలన్న ఉత్సాహం కలిగి ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టగలను. Please bless me. ముందుగా మన ఉసిరికాయ పచ్చడికి కావాల్సింది ఆయిల్. నేను తీసుకున్న ఉసిరికాయల క్వాంటిటీకి హాఫ్ కేజీ అనేది శనగ నూనె వాడుతున్నాను. చూడండి, చాలా ఫ్రెష్గా ఎంతో తాజాగా చాలా బాగున్నాయి కదండి ఉసిరికాయలు. అలాగే ఆవపిండి నేను ఫిఫ్టీ గ్రామ్స్ యాభై గ్రాములు తీసుకున్నా. ఉసిరికాయలు వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నా. అలాగే సాల్ట్, ఇది మాత్రం క్వాంటిటీ చెప్పట్లేదు, ఎందుకంటే నేనైతే తగినంత చూసి వేసుకుంటున్నాను, మీరు కూడా అలాగే వేసుకోండి. అలాగే మెంతిపిండి మెంతిపిండి కూడా వచ్చి నేను ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వేస్తున్నా. ఫిఫ్టీ గ్రామ్స్ ఆవపిండి, ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మెంతిపిండి, ఇరవై ఐదు గ్రాములు మెంతిపిండి, యాభై గ్రాములు ఆవపిండి, ఉప్పు సాల్ట్ అనమాట తగినంత వేస్తున్నాను. ఎండు ద్రాక్ష ఇవి నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా ఎండు ద్రాక్ష. చూడండి చాలా తాజాగా చాలా బాగున్నాయి. అలాగే తాలింపు దినుసుల కోసం జీలకర్ర, మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, ఇంగువ, అలాగే పసుపు, కరివేపాకు కడిగి పెట్టుకున్నా. అలాగే చిన్నులపాయలు దంచేసి పెట్టుకున్నాను. మెయిన్ కావాల్సింది వచ్చి త్రీ మ్యాంగో కారం. ఈ త్రీ మ్యాంగో కారం వాడడం వల్ల పచ్చడి నల్లగా మారిపోదు, ఎర్రగా ఉంటుంది, ఎప్పుడు ఫ్రెష్గాను ఉంటుంది. నేనైతే నిలవ పచ్చళ్ళకి ఇదే వాడతానండి. కాకపోతే ఇది కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా ఉన్నా కానీ టేస్ట్ వైజ్ బాగుంటుంది, కలర్ వైజ్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే చింతపండు పేస్ట్ ఇలా గుజ్జు ఉడికించేసి పెట్టుకున్నా. ఇది వచ్చేటప్పటికి నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు గుజ్జు అనేది ప్రిపేర్ చేసి ఉంచుకున్నా. ఇది గుజ్జు మీకు ఎంత కావాలో అంత చూసి వేసుకోండి, అంటే ఉసిరికాయల క్వాంటిటీని బట్టి చింతపండు గుజ్జు అనేది వేస్తున్నా. ఇది మొత్తంగా వచ్చి నాకు paste two hundred grams, two fifty two fifty ఉండదులేండి, టూ ట్వంటీ గ్రామ్స్ అయితే ఉంటుంది పేస్ట్. ఉడికించేసి పెట్టుకోవాలి. దానిలో అనేది అన్ బూజు రాకుండా ఉండడానికి బాగా దగ్గరికి ఉడికించి పెట్టుకోవాలి. చింతపండు బాగా చల్లార్చుకోవాలి ఉడికించేసుకొని. మెయిన్ శనగ నూనె అని చెప్పాను కదా, శనగ నూనె స్టవ్ వెలిగించుకొని ఫస్ట్ ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని చూడండి, నేను ఇత్తడి కడాయి తీసుకున్నా, కొత్తది మొన్ననే తీసుకున్నా. దీనిలో ఎందుకో నాకు ఈ పచ్చడి ప్రిపేర్ చేద్దాం అనిపించింది, అందుకని స్టార్ట్ చేస్తున్నా. ఈ నూనె వేడైన తర్వాత ముందుగా మనం తీసుకున్న ఉసిరికాయలు వేయించుకోవాలి. చక్కగా ఉసిరికాయలు మంచిగా వేయించుకోవాలి. చక్కగా ఉసిరికాయలు వేయించుకున్న తర్వాత ఉసిరికాయలు హెవీ ఎక్కువ మంట మీద పెట్టుకోవద్దండి, చిన్న మంట మీద పెట్టుకోవాలి. ముందైతే నూనె వేడైన తర్వాత మంట తగ్గించేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉసిరికాయలను వేయించుకుందాము. ఓకే, మనకి నూనె వేడైపోయింది. ఇప్పుడు ఉసిరికాయలు వేసుకుందాము.
మెల్లిగా వేసుకోండి, స్పీడ్గా వేసేసుకున్నారనుకోండి చేతి మీదకి వస్తుంది. ఆల్రెడీ నాకు మొన్ననే చెయ్యి చూడండి కాలింది, కనిపిస్తుందా మీకు? ఇదిగోండి బొబ్బ వచ్చేసింది బొటన్ వేలు మీ ఈ వేలు మీద. ఇది మానడానికి నాకు నెల రోజులు పట్టిందండి. ఇప్పుడు సెగ తగ్గించేసుకుందాం. బాగా నూనె వేడైంది కాబట్టి కొంచెం మీడియంలో పెట్టుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఉసిరికాయలు మొత్తం వేసేద్దాము. చాలా టేస్ట్గా ఉంటుందండి, చేసే విధానం బాగుండాలి అంతే. ఇప్పుడు వీటిని వేయించుకోవడం మెయిన్. మనకి ఉసిరికాయ పచ్చడిలో ఏంటంటే మెయిన్ ఉసిరికాయలు వేయించుకోవడం అనేది పర్ఫెక్ట్గా రావాలి ఖచ్చితంగా. ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారంటే హై మంట, పెద్ద మంట పెట్టేసి టకటకా ఈ గోల్డ్ కలర్ రాగానే తీసేసి పచ్చడి అయిపోయిందని చెప్పేసి అన్నీ కలిపేస్తారు. కానీ ఉసిరికాయ ఏమైందంటే లోపల బూజు వచ్చేస్తుంది, తెల్లగా అయిపోతుంది. అలా కాకుండా లోపల వరకు వేగాలి అంటే మాత్రం ఖచ్చితంగా మంట అనేది తగ్గించి పెట్టుకొని ఉసిరికాయల్ని స్లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఒకే సైడు వేగకుండా మధ్య మధ్యలో దిప్ వీటిని తిప్పుకుంటూ ఉండాలి ఉసిరికాయల్ని. ఎందుకంటే మళ్ళీ వన్ సైడే ఒక ప్రక్కనే వేగుతాయి కాబట్టి ఇలా తిప్పుకుంటూ చక్కగా ఉసిరికాయల్ని మంచిగా వేయించుకుందాము. శనగ నూనె అయితేనే బాగుంటుందండి, ఎందుకంటే నిల్వ పెట్టుకునే పచ్చడి కాబట్టి ఇది ఎర్రగా వేగాలన్నమాట. ఇవి పొట్లు ఇచ్చుకుంటాయి అన్నమాట. ఉసిరికాయ బాగా వేగినప్పుడు పక్కకి ఇట్లా ఇచ్చుకుంటాయి అన్నమాట. గోల్డ్ కలర్ రావాలి. ఇప్పుడు ఇట్లా వచ్చినాయి కదా తెల్లగా, చూడండి చూడండి ఇట్లా ఇట్లా పగులుతుంది అన్నమాట. ఇది గోల్డ్ కలర్లో రావాలి మనకి. కాయలు కాయలుగానే ఉండాలని ఏం లేదండి, మనకి దానిలో పోషకాలు అనేవి అందితే చాలు. చక్కగా వేయించుకుందాం. కొన్ని చూడటానికి బాగున్నాయి కదా అని చెప్పేసి ఆఫ్ చేసి పచ్చడికి కలిపేసామనుకోండి, మనకి పచ్చడి నిల్వ ఉండదన్నమాట. చక్కగా వేయించేసుకుని వేయించుకోవడంలోనే ఉంటుంది. అదేవిధంగా చింతపండు గుజ్జు కూడా అండి, చక్కగా పీచులు ఇత్తనాలు అవన్నీ లేకుండా ఇలా ఉడికించి పెట్టుకున్నాను అనమాట. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ చుట్టుపక్కల చూసారా, చిన్నది స్టవ్, మొత్తం అన్నీ కూడా ఇక్కడే పెట్టుకోవాలి తప్పదు.
నాకు యూట్యూబ్ కోసమే కిచెన్ని నీట్గా రెడీ చేయించుకొని మంచి మంచి వీడియోలు తీసి పెట్టాలి అనేది కోరిక. అది ఎప్పటికి నెరవేరుతుందో ఏమో. సబ్స్క్రైబర్లు పెరిగితే మా పిల్లలు మంచిగా నీకు రెడీ చేసిస్తాం అని చెప్పారు. సబ్స్క్రైబర్లను పెంచుకో ఫస్ట్ ఆఫ్ ఆల్, నువ్వు రూపాయి లాభం లేదు కానీ అన్నీ అది చేసేస్తా ఇది చేసేస్తా అంటావు అని చెప్పేసి అంటారండి. వాళ్ళకు కూడా ఉంటుంది కదా, ఖర్చు చేసేస్తుంది మమ్మీ, వేస్ట్ చేసేస్తుంది అని చెప్పేసి పిల్లలకు కూడా ఉంటుంది. ఇప్పుడు జనరేషను ఎలా అంటే మంచి చెడు అన్నీ తెలుస్తున్నాయి, అన్నీ ఆలోచిస్తున్నారు. అలాగే మా పిల్లలు కూడా అది వేస్ట్ చేస్తున్నావు మా, ఇది వేస్ట్ చేస్తున్నావు మా అంటారు. నాకేంటంటే ఫ్యూచర్లో నేను బయటకు వెళ్ళి వర్క్ చేయలేను అనుకోండి, పిల్లల మీద ఆధారపడటం దేనికి, నాకంటూ ఒక ఇన్కమ్ అనేది, అంటే కనీసం నా తిండి కోసం నా బట్ట కోసం నేను సంపాదించుకోవాలి అన్న ఆశయం నాకు ఉంటుంది కదా, ఆ కోరిక ఉంటుంది కదా, ఎవరికైనా ఉంటుంది. నాకేంటంటే ఎప్పటి నుంచో ఈ వంట వీడియోలు తీయాలి, మంచిగా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలనేది నా చిరకాల కోరిక. అది మీ ద్వారా నాకు నెరవేరుతుంది అని అనుకుంటున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, మాలాంటి మధ్యతరగతి వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను. ఇలా వేయించేసుకుందాం. చూసారా, మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఈ కలర్ వస్తే చాలండి, మరీ డార్క్ కలర్ రావాల్సిన పని లేదు. ఇలా గోల్డ్ కలర్ ఈ విధంగా వస్తే ఇప్పుడు మనం తీసుకున్న ఎండు ద్రాక్ష ఏదైతే ఉందో దీన్ని కూడా వేసి వేయించుకుందాము. దీనిలోనే వేసేయాలి. చక్కగా ఎండు ద్రాక్షను కూడా దీనిలోనే వేసి వేయించేయాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో నేను అస్సలు పెట్టట్లేదు చూడండి. హై ఫ్లేమ్ పెట్టేసి టక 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 అయిపోయింది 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 అని చేసేయకుండా, హడావిడి పడే పడ పడకుండా నీట్గా నిదానంగా మంచిగా చేసుకుంటేనే ఇలాంటి రా లాంగ్ రెసిపీస్ అనేవి నిలవ ఉంటాయి. ఇదేంటి డైలీ చేసుకునే పప్పు కాదు, కర్రీ కాదు, నిలవ ఉండటానికి చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం నిమ్మలంగా నిమ్ నిదానంగా ఏ విధంగా చేసుకోవాలో ఆ విధంగా పద్ధతిగా చేసుకుందాం. ఇప్పుడు మనకి ఇవి వేగుతున్న టైంలోనే ఈ చిన్నుల్లిపాయలు మనం ఏవైతే దంచి పెట్టుకున్నామో కచ్చా పచ్చాగా వీటిని కూడా వేసేద్దాం. చూడండి, వీటిని ఒకసారి తిప్పేసుకుందాం మనం. చక్కగా ఇలా తిప్పేసుకొని ఇవన్నీ పైకి తేలుతాయి. వేగుతున్న కొద్దీ మనకి ఎండు ద్రాక్ష అవన్నీ పైకి తేలుతాయి. అవి తేలిన తర్వాత మనం చింతపండు పేస్ట్ అనేది వేసుకుందాం. మనకి ఎండు ద్రాక్ష అంతా చూసారా, వేగుతున్న కొద్దీ పైకి తేలుతున్నాయి కదా. ఇప్పుడు ఇదే టైంలో మనం చింతపండు పేస్ట్ ఇది వేసుకుందాం. చక్కగా అన్నీ వేగిపోవాలి. వేగిపోయినాయి, అన్నీ పైకి తేలాయి. వెల్లుల్లి రెబ్బలు కూడా. ఇప్పుడు చింతపండు గుజ్జు మొత్తం వేసేసుకుందాం. మీరు చింతపండు గుజ్జు వద్దు అనుకుంటే కనుక మీరు నిమ్మకాయ పులుసును కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇంగ్రీడియంట్స్ అన్ని కలిపిన తర్వాత లాస్ట్లో చల్లారిన తర్వాత యాడ్ చేసుకోవాలి నిమ్మకాయ పులుసు. మనం చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఇలా ఉడికించాలి. మనం వేసుకున్న ఎండు ద్రాక్షకి, అలాగే చిన్నుల్లిపాయ రెబ్బలకి, అలాగే ఉసిరికాయలకి ఈ చింతపండు గుజ్జు అనేది తాకాలన్నమాట. ఇలాగా చూస్తుంటే బాగుంది కదండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ ఆవపిండి, అలాగే మెంతిపిండి, ఉప్పు, సాల్ట్, దీన్ని కూడా కలిపేసుకుందాం. అంతా స్టవ్ మీద ఉంచి కలుపుతున్నానని చూస్తున్నారా? ఇలా కలుపుకుంటే బాగుంటుందండి. సెగ అయితే తక్కువలో పెట్టాలండి బాబు, హైలో అయితే అస్సలు పెట్టుకోకండి. చెప్పాను కదా మీకు చింతపండు పేస్ట్ అవసరం లేదు అనుకుంటే మీరు నిమ్మకాయ రసాన్ని కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు కారం, కారం ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజు తిన్నా మరి వదలరు మీరు మరి, ఇలా చేసి పెడితే ఎవరు కాదనరు మరి. గొంతు బాగోదులేండి, ఏదో మీకోసం పాడా. నాకు ఇలా మంచి మంచి వీడియోలు చేసి పెట్టాలని కోరుకుంటుంది. లైక్లు రాకుండా, సబ్స్క్రైబర్లు పెరగకుండా, టైమింగ్ పెరగకుండా చేసి ఉపయోగం ఏంటి చెప్పండి? మీరు చెప్పండి ఒకసారి, నా ప్లేస్లో ఉండి మీరు చెప్పండి ఒకసారి.
కారం అయితే నేను చూసి వేసా, మీరు కూడా అలాగే వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి తాలింపు కలిపేసుకొని దీన్ని వన్ టూ డేస్ కదిలించుకుంటూ, మధ్య మధ్యలో కదిలించుకుంటూ పక్కన పెట్టి పూర్తిగా ఆరిపోయిన జార్లో, గాజు పాత్రలో కానీ, లేదు అంటే జాడీలో కానీ, లేదు అంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ నిల్వ పెట్టేసుకోవచ్చు. కలర్ఫుల్గా కనిపిస్తుందా మీకు? మనం వేసిన ఎండు ద్రాక్ష, ఉసిరికాయలు అద్భుత అనేలా ఉంటుందండి. స్టవ్ ఆఫ్ చేశాను చూడండి, స్టవ్ ఆఫ్ చేసా. మన పచ్చడి ఆల్మోస్ట్ డన్. తాలింపు పెట్టేసుకుంటే, చల్లార్చుకున్నాక గాజు పాత్రలోకి ఎత్తేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు దీనిలో పులుపు సరిపోలేదనుకోండి, నిమ్మకాయ రసం కూడా చల్లారిన తర్వాత కలుపుకోవచ్చు. నాకైతే నేను వేసుకున్న ఇంగ్రీడియంట్స్కి అయితే సరిపోయింది. కావాలంటే మీకు చెప్పమంటారా మళ్ళీ? వావ్, సూపర్ అండి. పచ్చడికి చక్కగా అన్నీ ఉప్పు కారం అన్నీ సరిపోయాయండి. మనం ఆల్రెడీ నూనె దీనిలోనే ఎక్కువ వేసుకున్నాం కాబట్టి తాలింపుకి తక్కువ వేసుకోవచ్చు. కొంచెమే వేసాను, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వేసాను. ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న తాలింపు దినుసులు, ఇంగువ, పసుపు, తాలింపు గింజలు ఇవన్నీ కూడా వేసేసుకుందాం. మన తాలింపు గింజలు చక్కగా ఎర్రగా వేగిపోయాయి చూడండి, కనిపిస్తుందా? ఇప్పుడు మనం కమ్మని సువాసన వస్తుంది, ఇంగు వేసాం కదా, ఎండుమిర్చి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి ఎండుమిర్చి, అది మీ ఆప్షన్, మీ ఇష్టం. కడిగి పెట్టి ఉంచుకున్న కరివేపాకు కూడా వేసేద్దాం. ఇది వేసేటప్పుడు జాగ్రత్త అండి బాబోయ్, పట్ నాకు ఎప్పుడు కరివేపాకు వేసినా కానీ పట్ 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 మన పేలిద్ది. కడిగి ఉంచుకుంటా కదా, తడికో ఏమో తెలీదు. ఇప్పుడు దీన్ని బాగా వేయించుకోవాలి.
వాసన అయితే గుమాయిస్తుంది బాగా. ఇప్పుడు ఈ తాలింపుని ఎత్తేసి మనం పచ్చళ్ళలో కలిపేసుకుందాం. మన ఉసిరికాయ ఎండు ద్రాక్ష పచ్చళ్ళలో మన తాలింపుని కలిపేసుకుందాం. కరివేపాకు బాగా వేగాలి. ఓకే, పట్ పట్ పట్మంటుంది కదా, బాగా వేగాలి. మన తాలింపు వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చళ్ళలో యాడ్ చేసుకుందాం. ఆహా ఏమి రుచి అనరామై మరచి. ఎందుకు ఇన్నిసార్లు అంటున్నానంటే కమ్మగుందండి వాసన కానీ అలాగే ఆ ఫ్లేవర్ కానివ్వండి, చూస్తుంటేనే కాదు తింటుంటే కూడా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేయండి ఫ్రెండ్స్, మీకోసమే చెప్తున్నా, మీ ఫ్యామిలీ కోసమే చెప్తున్నా. ఎంత రుచికరంగా ఉందంటే అంత బాగుందండి. నిజంగా నేను టేస్ట్ చూసా, చూసారా మీకు చక్కగా ఎండు ద్రాక్ష కనిపిస్తున్నాయా, ఉసిరికాయ అన్నీ సమపాలల్లో సరిపోయినాయి. ఇలా చేసుకోండి, మీ జుట్టు రాలకుండా ఉంటుంది. అలాగే మీకు వయసు మీద పడినా కానీ ముసలి వాళ్ళలా కనిపించకుండా ఉంటారు. ఇలాంటివి తింటూ ఉండండి, అద్భుతం అంటే అద్భుతం. ఇది రెండు రోజులు ఇలాగే పెట్టుకోండి, చల్లార్చుకొని గాజు పాత్రలో పెట్టేసుకోండి. ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. ఈ పాత్రలు ఇవన్నీ ఇప్పుడు కడుక్కోవాలి, ఇదంతా క్లీన్ చేసుకోవాలి, ఇది వేరే విషయం. అమ్మమ్మమ్మమ్మ, ఇదండి నా ఉసిరికాయ పచ్చడి, ఎండు ద్రాక్ష ఉసిరికాయ పచ్చడి స్టోరీ అయితే ఇది. మీరు కూడా చేసేసుకోండి. మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ బ్లాగ్స్లోనే మీకు ఇలాంటి ఆరోగ్యకరమైన వంటకాలు దొరుకుతాయండి. కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చెప్పేయండి, షేర్ చేసేయండి. మంచి మంచి కామెంట్లు, అలాగే ఏ కాంబినేషన్తో మీకు వంటలు కావాలి అనేది కూడా కామెంట్లో పెట్టేశారనుకోండి, నేను చూ నాకు చేతనైనంత వరకు బెస్ట్ the best చేయడానికి ట్రై చేస్తా. ఓకేనా? చూసారు కదా ఫ్రెండ్స్, ఎండు ద్రాక్ష ఉసిరికాయ పచ్చడిని ఎంతో అద్భుతంగా రుచికరంగా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఎందుకంటే మీకు హెయిర్ గ్రోత్ కానివ్వండి, జుట్టు పెరుగుతుంది, అలాగే కంటి చూపు మందగించకుండా ఉంటుంది, అలాగే స్కిన్ కూడా చాలా మంచిది. ఇలాంటి హెల్దీ అండ్ రెసిపీస్ తయారు చేసుకోకుండా ఉంటారా? ఫుల్ వీడియోని చూడండి, చేసేయండి. నేను ఏ విధంగా అయితే చెప్పానో, ఏ విధంగా అయితే చేశానో అదే విధంగా చేసుకున్నారనుకోండి, the best best recipe miss అవ్వకుండా ఉంటారు. Thank you అండి. మొత్తం వీడియోని చూడండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్ చూసేయండి. Thank you friends.